ఉంటారు కదా, వాళ్ళకి వర్తిస్తుంది.
హ్మ్.
ఎంతమంది లేడీస్ ఉంటే అంతమందికి అంటున్నారు కదా,
హ్మ్. ఆ! ఏదైనా ఇప్పుడు వైట్ రేషన్ కార్డ్ ఉన్న వాళ్ళకే కదా ఈ పథకాలు ఇచ్చేవి. అందరికి ఇస్తారా?
అంతే. అవును, వైట్ రేషన్ కార్డు అందరికీ ఉన్నాయిగా, లేని వాళ్ళు ఎవరున్నారు అక్కడ ప్రాక్టికల్గా?
హ్మ్. హ్మ్. అంటే ప్రతి మహిళకి అంటే ఇంకా ఇంట్లో అందరికి.
అదే ప్రతి మహిళకి అందరికీ ఉన్నట్టే. ఇప్పుడు అప్పుడు ఈ రెండిట్లో ఏదో ఒకటి చూస్ చేసుకోమంటారు.
హ్మ్. హ్మ్.
పదిహేను వందలు కావాలి, మూడు వేలు కావాలని వీళ్ళు మూడు వేలు కావాలనుకుంటారు. ఏముంది అందులో?
హ్మ్. సంక్షేమం ఎక్కువిస్తే అవినీతికి పాల్పడతాయి ప్రభుత్వాలు అనే సంకేతం కూడా ప్రతిపక్షాలను పంపుతున్నాయా?
సంక్షేమం వల్ల అవినీతి అని ఎవరు అనుకోరండి.
ఉచితాలు. హ్మ్.
అదేంటంటే డీబీటీ లేని రోజుల్లో మీరు అన్నది నిజం.
హ్మ్.
ఇప్పుడు ఆ మొక్క ఎవరు అనుకోరు.
హ్మ్.
ఒకవేళ అట్లా కింద తినొచ్చునేమో రేపు పొద్దున పెన్షన్లు ఇస్తేనో ఇట్లాంటిది అది జరిగిందంటే తొందరగా కొట్టుకుపోద్ది గవర్నమెంట్.
హ్మ్. హ్మ్.
సంక్షేమం వల్ల అవినీతి అనే పాయింట్ రాంగ్.
హ్మ్.
తినడానికి ఇతర మార్గాలు ఉంటాయి. అవి పాత రోజుల్లో నిజం మీరు చెప్పినట్టు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు జన్మభూమి కమిటీలు ఉంది కాబట్టి అవి ఆ టైం వేరు.
అప్పుడు జరిగినయి కూడా. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అంతా స్ట్రీమ్ లైన్ అయ్యాక ఇది మార్చలేరు వీళ్ళు. ఇప్పుడు ఇప్పుడు ఇంటికి వెళ్ళి క్యాష్ ఇస్తున్నారు, అక్కడ తంబేపించుకుంటున్నారుగా, లేకపోతే ఫోటో తీపించుకుంటున్నారుగా.
హ్మ్. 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 హ్మ్.
అలా కాకుండా లేని మనిషిని పెట్టలేరు కదా రేపు.
అంటే గత ప్రభుత్వాల్లో ఆహ్, అక్కడ పంచాయతీల దగ్గరికెళ్ళి తీసుకునేవారు. డబ్బులిచ్చేవారు. క్యాష్ ఇచ్చేవారు. తర్వాత బ్యాంక్‌కెళ్ళి తీసుకునేవారు. ఇప్పుడు నేరుగా అకౌంట్‌లోకేస్తున్నారు. ఇప్పుడు రేపు పొద్దున్న ప్రభుత్వం మారితే మళ్ళీ బై హ్యాండ్ ఇచ్చేలాగా మా మారుస్తారా వీళ్ళు? అప్పుడు మారిపోద్దా సీన్?
ఆల్రెడీ ఇప్పుడు బై హ్యాండ్ ఇస్తున్నారుగా పెన్షన్లు.
హ్మ్. ఆ! వాలంటీర్ ద్వారా ఇస్తున్నారు త్రూ.
అంతే. ఇప్పుడు వీళ్ళు కూడా మేము వాలంటీర్ పెడతామన్నారు కదా, ఇస్తారు వీళ్ళు కూడా.
హ్మ్. హుహు. హ్మ్.
కాకపోతే వాలంటీర్లో అప్పుడు వైసీపీ మద్దతుదారులు పోయి తెలుగుదేశం మద్దతుదారులు, జనసేన మద్దతుదారులు వస్తారు.
హ్మ్. అంటే పింఛనొకటే.